ఇక్కడ బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సునీల్ కుమార్ గారు ఉన్నారు. ఆయన పది సంవత్సరాలుగా నా మీద వ్యక్తిగతంగా ఏడుస్తూనే ఉన్నాడు. నేను ఆయన ఎప్పుడు కూడా అసలు ఆయన పేరు కూడా ఇప్పటిదాకా నేను తీసుకోలేదు. ఫస్ట్ టైం నేను ఈ పది సంవత్సరాల్లో తీసుకోవడం. ఆయన ఎప్పుడు వ్యక్తిగతంగా నేనేమనలేదు, కానీ ఆయన మాత్రం నన్ను వ్యక్తిగతంగా నా మీద ఏడుపే ఏడుపు పదేళ్ల నుంచి. ఇప్పుడు మీరు అధికార పార్టీ నాయకులు సునీల్ కుమార్ గారు, ఇంకా నా మీద ఏడుపు ఎందుకు? ఆ ఏడుపు ఆపేయండి. పదేళ్ళు ఏడిసిండ్రు, అయినా ఏం కాలేకపోయారు మీరు. అందుకే ఆ ఏడుపు ఆపేసి మీరు అధికార పార్టీ ఇన్ఛార్జ్, ఈ రాష్ట్రంలో మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. మీ కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చింది ప్రజలకు. ముఖ్యంగా ఈ బాల్కొండ నియోజకవర్గంలో ముప్పై ఒక వెయ్యి మంది రైతులకు మీరు హామీ ఇచ్చిన రెండు లక్షల రుణమాఫీ కాలేదు. ముప్పై ఒక వెయ్యి మంది ఉన్నారు రైతులు. ఆ ముప్పై ఒక వెయ్యి మంది రైతులకు మీరు హామీ ఇచ్చిన రెండు లక్షల రుణమాఫీ చేపియండి మీ ముఖ్యమంత్రి గారితో చెప్పి. అట్లనే మొన్న వానాకాలం రైతు బంధు ఎగ్గొట్టిర్రు మీరు. ఆ ఎగ్గొట్టిన రైతు బంధు ఇప్పియండి రైతులకు మీ ముఖ్యమంత్రి గారితో చెప్పి. అట్లనే అత్తా కోడళ్ళకు అత్తకు నాలుగు వేలు, కోడలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పినారు. మీరే ఆరు గ్యారంటీల కార్డు తీసుకొని లింబాద్రిగుట్టలో లక్ష్మీ నరసింహస్వామి దగ్గర పూజలు చేసి వీడియోల ద్వారా చెప్పినారు మీరు అందరికీ, ఈ ఆరు గ్యారంటీలు మేము అమలు చేస్తామని చెప్పి, అత్తకు నాలుగు వేలు ఇస్తాము, కోడలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాము అని. వాళ్ళు ఎదురు చూస్తున్నారు. లింబాద్రిగుట్టలో పూజ చేసినావు కదా, లింబాద్రిగుట్ట నరసింహస్వామి ఒట్టేసి చెప్పినావు కదా, ఇస్తాడేమో అని ఎదురు చూసిర్రు. వంద రోజుల్లో ఇస్తామన్నారు కదా అని సంవత్సరం ఆయ పాపం కళ్ళు గాయాలు కాసినట్టు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ కోడలకు రెండు వేల ఐదు వందలు, అత్తకు నాలుగు వేలు ఇప్పియండి. ఇట్లా ఇవి చేపియండి. మీరు అధికార పార్టీ నాయకుడుగా ఉన్నారు, మీ ముఖ్యమంత్రి గారితో చెప్పి ఇవి చేపియండి. ప్రజలకు ఇచ్చిన మీరు హామీ ఇచ్చినవి ఇప్పియండి. అప్పుడు మీరు సిపాయి అవుతారు. నా మీద ఏడుస్తే సిపాయి కారు మీరు.
మీరు ఇచ్చిన హామీలు నెరవేరిస్తే సిపాయి అవుతారు. కాబట్టి ఇది గమనించాలి. ఆయన నా మీద ఏడుపు ఆపి ఇప్పటికైనా పదేళ్ళు ఏడిచారు సాలి, ఇంకెన్నో ఏడుస్తారు సునీల్ గారు మీరు. ఇప్పటికైనా నా మీద ఏడుపు ఆపండి. ఆపి ఇగో ప్రజలకు చేయవలసినవి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి మీ ముఖ్యమంత్రి గారితో చేపించే ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేయమని నేను మీకు సూచిస్తా ఉన్నా. Thank you. జై తెలంగాణ, జై కేసీఆర్.
ప్రశాంత్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి.